ఇటు హైడ్రా కూల్చివేతలపై నిప్పులు చెరుగుతున్నాయి విపక్షాలు. సీఎం రేవంత్ టార్గెట్ గా లేఖాస్త్రాలు సంధిస్తున్నారు నేతలు. లేటెస్ట్ గా కాంగ్రెస్ ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించారు ఈటెల.
హైడ్రా కూల్చివేతలు, మూసీ ప్రక్షాళనపై తెలంగాణ ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించారు బీజేపీ ఎంపీ. హైడ్రాకు మూసీ ప్రక్షాళనకు తాను వ్యతిరేకం కాదన్న ఈటల చెరువుల్లో దుర్గంధాన్ని ముందు తొలగించాలని ప్రభుత్వానికి సూచించారు. నిరుపేదలను భయభ్రాంతులకు గురిచేస్తూ ప్రభుత్వం అడ్డగోలుగా కూల్చివేతలు చేపట్టిందని ఆరోపించిన ఈటల పేదల పక్షాన కొట్లాడటం తన కర్తవ్యమని స్పష్టం చేశారు. నలభై ఏళ్ల క్రితం ప్రభుత్వ అనుమతితో ఇళ్లు కట్టుకున్న నిరుపేదల నివాసాలను అడ్డుగోలుగా కూలుస్తామంటే ఒప్పుకోబోమని స్పష్టం చేశారు. పట్టా భూముల్లో ఇళ్లు కట్టుకుని ఉంటున్న వారిని అక్రమార్కులుగా చిత్రీకరించడం దుర్మార్గమన్నారు. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు నిర్ధారించకుండా కూల్చివేతలు ఎలా చేపడతారని ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో ప్రభుత్వం చట్టప్రకారం రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని కోరారు. మూసీ ప్రక్షాళనకి ప్రభుత్వం దగ్గర ఉన్న యాక్షన్ ప్లాన్ ఏంటి, ప్రాజెక్టుపై డీపీఆర్ ఉందా అని లేఖలో ప్రశ్నించారు. సబర్మతి నది ప్రక్షాళనకి రెండు వేల కోట్లు, నమోగంగ ప్రాజెక్టు పన్నెండేళ్లలో ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెడితే మూసీ ప్రక్షాళనకు లక్ష యాభై వేల కోట్లు ఎందుకు ఖర్చు అవుతుందో సమాధానం చెప్పాలన్నారు ఈటల. మూసీ ప్రక్షాళనపై అఖిలపక్ష సమావేశం పెడితే తాము ఎక్కడికైనా రావడానికి సిద్ధమన్నారు. తాను సంధించిన అన్ని ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం చెప్పే వరకు పోరాటం ఆగదన్న ఈటల ప్రజల కోసం నిరంతరం కొట్లాడుతూనే ఉంటానని స్పష్టం చేశారు.